ఆధ్యాత్మికతకి మూలం సాక్షీతత్వం. ఆధ్యాత్మికతకి మూలం విట్నెస్. సాక్షితత్వంలో ఈరోజు ఏం చెప్తున్నారంటే మహాత్ములు, అయ్యా ఈ శరీర భావన అంటే స్థూల శరీరం ఇదని, సూక్ష్మ శరీరం ఇదని, కారణ శరీరం ఇదని, అంటే ఈ శరీర భావన, ఈ స్వర్గ నరకాలు లేదా లాభ నష్టాలు లేదా జయాపజయాలు లేదా జనన మరణాలు అనేటువంటి ద్వంద్వాలు, ఈ దేహ భావనలు, ఈ ద్వంద్వాలు, ఈ బంధమోక్షాలు, ఈ భయం, ఇవన్నీ కూడా మనస్సు దేహాలకి సంబంధించినవి. స్థూల శరీరము, సూక్ష్మ శరీరము, కారణ శరీరము అంటున్నామంటే ఇది దేహానికి సంబంధించిన భావన. ఇది స్వర్గం, ఇది నరకం, ఇది జననం, ఇది మరణం, ఇది లాభం, ఇది నష్టం, ఇది బంధం, ఇది మోక్షం అంటున్నాము అంటే అది ద్వంద్వాలకు సంబంధించిన విషయము. అలాగే భయం, ఇవన్నీ కూడా మనసుకు సంబంధించినవి, మనసు ఏర్పరచుకున్నవి. అంటే నీ మనసులో ఏర్పరచుకున్న కల్పనలు అవి. నువ్వు స్థూల శరీరం ఇది అనుకున్నావా, అది స్థూల శరీరం అనుకుంటావు. కాదు సూక్ష్మ శరీరం ఇది అనుకున్నావా, దాన్ని అలాగే అనుకుంటావు. ఇది స్వర్గం, ఇది నరకం అనుకున్నావా, నీకు అది స్వర్గంలాగా ఇది నరకంలాగా అనిపించిద్ది. నువ్వు ఇది జననం, ఇది మరణం అనుకున్నావా, నీకు అది జననం, అది మరణంలాగే అనిపించిద్ది. అలా ఇది భయం, ఇది అభయం అనుకున్నావా, అవి కూడా అంతే. అన్నీ మనసు ఏర్పరచుకున్న కల్పనలు. మనసు ఉంటే ఇవన్నీ ఉంటాయి, మనసు లేకపోతే ఇవేమీ ఉండవు. మనసు ఉన్నప్పుడు నువ్వు ఏదనుకుంటే అది ఉంటుంది. గాఢ నిద్రలో మనసు లేనప్పుడు ఇవేమీ ఉండలేదు కదా. అందుకని చెప్తున్నాడు మహాత్ముడు, నీ మనసులో ఏర్పరచుకున్న కల్పనలు ఇవన్నీ మనోదేహాలకి సంబంధించినవి. కాబట్టి నువ్వు జీవించి ఉన్నంత వరకు, నువ్వు ఎరుకతో ఉన్నంత వరకు ఒక సాక్షిగా, అంటే జస్ట్ గమనించేవాడిగా, జస్ట్ చూచేవాడిగా, ఒక సాక్షిగా ఉంటే ఈ కల్పనలకు, ఈ ద్వంద్వాలకు, ఈ దేహ భావనలకు అతీతంగా ఉండగలుగుతావు. ఎలా ఉంటే? కేవలం సాక్షిగా ఉండగలిగితే. ఇవన్నీ కల్పనలే. ఇవన్నీ కల్పనలే అయినప్పుడు నువ్వెవరివి తెలుసుకోవాల్సింది? ఇవన్నీ కల్పనలే అయినప్పుడు నువ్వు ఒక చిదాత్మ స్వరూపం. ఇవన్నీ కల్పనలే అయినప్పుడు నువ్వు ఒక చిదాత్మ స్వరూపమైనప్పుడు నువ్వు అహంతో ఫలితాన్ని ఆశించి ఏ కార్యాలు కర్మలు చేయాల్సి ఉండదు.
అంటే ఇవన్నీ కల్పనలే అని నువ్వు ఎప్పుడు తెలుసుకుంటావో, నేను ఒక చిదాత్మస్వరూపం అని నువ్వు ఎప్పుడు తెలుసుకుంటావో, అప్పుడు నువ్వు అహంతో కూడిన కర్మని, ఫలితాన్ని ఆశించి చేసే కర్మని చేయాల్సిన అవసరం ఉండదయ్యా. నువ్వు చేయాల్సింది ఏంటయ్యా అంటే ప్రారబ్ధ కర్మలు మాత్రమే. ప్రారబ్ధ కర్మలు చేస్తూ, శేషకర్మలు చేస్తూ నిత్య ఆనందంతో నీ స్వరూప స్థితిలో, నీ నిత్య ధ్యాన స్థితిలో ఒక సచ్చిదానంద స్వరూపంలా ఉండాలి అని సాక్షితత్వంలో మహాత్ములు చెప్తున్నారు. ఈ శరీర భావనలు, ఈ స్వర్గ నరకాలు పొందటం దీనికోసమేగా మనం చేసేదంతా కూడా. పుణ్యం వచ్చిద్దని, అంటే పాపం చేశాం కాబట్టి పుణ్యం వచ్చిద్దని చేయటం, నరకానికి వెళ్లకుండా పుణ్యం చేస్తే ఈ స్వర్గానికి వెళ్తామని చేయటం, ఈ శరీర భావనలు, ఈ స్వర్గ నరకాలు పొందటం అనేవి, ఈ బంధమోక్షాలు అనేవి కూడా, ఈ భయం అనేది, దుఃఖం అనేది, ఈ ద్వంద్వాలన్నీ కూడా మనసు ఏర్పరచుకున్న ద్వంద్వాలుగా తెలుసుకో. మనసు యొక్క కల్పనలుగా నువ్వు తెలుసుకో. మనసు యొక్క కల్పనలుగా నువ్వు తెలుసుకుని, అలా తెలుసుకుంటేనే నువ్వు మనసుకు అతీతంగా, దేహానికి అతీతంగా ఉండగలుగుతావు మిత్రమా. ఇవన్నీ దేహ మనసు భావనలు, ఇవన్నీ మనసు ఏర్పరచుకున్న భావనలు. నేను ఒక చిదానంద స్వరూపుడను అని తెలుసుకుంటే మాత్రమే నువ్వు మనసుకు అతీతంగా, దేహానికి అతీతంగా ఉండగలుగుతావు. అలా ఒక నిత్య ధ్యాన స్థితిలో మనసుకు అతీతంగా ఒక ఆనంద స్థితిలో మనం ఉండగలుగుతాం. అలా వాటిని తెలుసుకుని ఒక సాక్షి స్వరూపంగా ఆనందంగా జీవించు. సాక్షి స్వరూపం అంటే ఒక ఆకాశం మేఘాల్ని గమనిస్తున్నట్లుగా, ఒక అద్దం దృశ్యాల్ని ప్రతిబింబాల్ని గమనిస్తున్నట్లుగా గమనించేవాడిలాగా సాక్షి స్వరూపంగా తెలుసుకుని ఆనందంగా జీవించు. ఇటువంటి సాక్షితత్వం ఆధ్యాత్మికతకి మూలం అని చెప్తున్నారు ఇక్కడ.